Dharani AgriLife ప్రేక్షకులకు నమస్కారం. మా ఛానల్ని ఇప్పటి వరకు ఆదరిస్తూ వస్తున్న ప్రతి తెలుగు ఫార్మర్ కి thanks. మనం ఇంతకు ముందు పత్తి విత్తనాలు ఎలాంటి రకం వాడితే బాగుంటుంది, ఆ పత్తి విత్తనాలకు ఎలాంటి నేలలు అనుకూలంగా ఉంటాయి చూసాము. ఈ రోజు పత్తి పంటలో అధిక దిగుబడి కోసం మొదటిగా చేయాల్సిన పనులేంటి, పత్తి పంట బలంగా పెరగాలి అంటే వాడాల్సిన ఎరువులేంటి చూద్దాం. మంచి పత్తి పంట కోసం వాడాల్సిన ఎరువులేంటి? ఏ పంట అయినా సరే మొదట మనం చేయాల్సిన పని భూమిని పంటకు తగ్గట్లు ఏర్పాటు చేసుకోవడం, సరైన పోషకాలు అందించి భూమిని సారవంతం చేయడం, మొక్క వేరు వ్యవస్థను పటిష్టం చేసేలా భూమిలోని కార్బన్ శాతాలను పెంచేలా భూమికి తగు ఎరువులు అందించి సారవంతం చేయడం. ఇలా భూసారాన్ని పెంచడానికి మార్కెట్లో చాలా రకాల రసాయనాలు ఉన్నాయి. కానీ రసాయనాల వల్ల భూమికి కేవలం 35% మాత్రమే సారవంతమవుతుందని ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అయిన మహతి ఎకోటెక్ వారి ప్రొడక్ట్స్ వాడడం వల్ల భూమి 70% వరకు బలం పొందుకోగలదని స్వయంగా వ్యవసాయ శాస్త్రవేత్తలు తేల్చి చెప్పారు. ఇంకా భూసారం పెంపు కోసం వేరే ఏవో ప్రొడక్ట్స్ వాడడం ఎందుకు? మన మహతి ఎకోటెక్ వారి హ్యూమిక్ యాసిడ్ మరియు సీవీడ్ ఎకరాకు కేజీ లేదా 2 కేజీల చొప్పున మీ భూమిని బట్టి వాడుకోవాలి. దీనివల్ల మీ పంట పండించే భూమి సారం అత్యధికంగా పెరుగుతుంది. హ్యూమిక్ యాసిడ్ అనేది హ్యూమిక్ ఆమ్లం యొక్క పొటాషియం ఉప్పు. మొత్తం రూట్ వ్యవస్థని పెరుగుదలలో కీలక పాత్ర పోషిస్తుంది. విత్తనం వేసిన తర్వాత మొలకకు 3 నుంచి 4 ఆకులు వచ్చినప్పటి నుండి నానోగోల్డ్ ను పిచికారీ చేసుకుంటూ ఉండాలి. 1 లీటర్ నీళ్లలో 5 మిల్లీలీటర్ నానోగోల్డ్ ను కలిపి వాడుకుంటూ ఉండాలి. ఇలా చేస్తూ ఉండడం వల్ల నానోగోల్డ్ లో ఉన్న పలు రకాల పోషకాలు మొక్కకు కరెక్ట్ గా అందుతాయి. ఇలా మొదటిగా భూసార పెంపు కోసం మనం ప్రయత్నించిన తర్వాత విత్తనం వేశాక మొక్క కొంచెం అభివృద్ధి దశలో ఉన్నప్పుడు మనందరం ఆలోచించేదేంటి? పూత కోసం వెయిట్ చేస్తాము. సో మొక్క పెరిగే కొద్దీ పంటలో పూత కోసం ఏవేవో పలు రకాల ప్రయత్నాలు చేస్తుంటారు రైతులు. కానీ మహతి ఎకోటెక్ వారి కప్పాని వాడినట్లయితే అధిక పూత వస్తుంది. కప్ప అనేది లిక్విడ్ రూపంలో లభించే సీవీడ్. పంటల్లో ఫ్లవరింగ్ కోసం రైతులు అన్ని రకాల పంటల్లో తప్పక వాడాల్సిన ఫెర్టిలైజర్. కేవలం పూత కోసం మాత్రమే అయితే కప్పాని వాడడం వల్ల విరివిగా లాభాల్ని పొందవచ్చు. దీనివల్ల మొక్కకు అధికంగా చిగురు రావడం మొదలవుతుంది. పూతతో పాటు మొక్క బలంగా కూడా ఎదగాలి అనుకున్నట్లయితే, చీడపురుగుల బారి నుండి రక్షణ పొందాలి అనుకున్నట్లయితే కప్పతో పాటు నానోగోల్డ్ ని కూడా కలిపి పిచికారీ చేయాలి. దీనివల్ల మొక్కల్లో రోగనిరోధక శక్తి పెరుగుతుంది, మొక్క ఆరోగ్యంగా కూడా ఉంటుంది. ఇప్పుడు మొక్క వేరు వ్యవస్థ పటిష్టంగా ఉండాలి అన్నా, భూమికి సరైన మోతాదుల్లో పోషకాలు అందాలి అన్నా మహతి ఎకోటెక్ వారి ధరణి శుద్ధి వాడడం మంచిది. ధరణి శుద్ధి అన్ని రకాల పంటల్లో మెరుగైన ఫలితాలను ఇస్తుంది. ధరణి శుద్ధి అనే ఆర్గానిక్ ప్రొడక్ట్ లో లియోనైట్రేట్, సీవీడ్ తో పాటు మరికొన్ని ఖనిజాల మిశ్రమంతో తయారు చేయబడి ఉంటుంది. కానీ ధరణి శుద్ధిని కేవలం భూమికి మాత్రమే అందించాల్సి ఉంటుంది. ధరణి శుద్ధిని డ్రిప్ ఇరిగేషన్ పద్ధతిలో గాని, మడుల ద్వారా గాని మొక్క కింద ఉన్న నేలకు అందించవచ్చు. డ్రిప్ ద్వారా అయితే ఎకరానికి అరకిలో ధరణి శుద్ధి సరిపోతుంది. మరో విధంగా అయితే ఎకరానికి 1 కిలో వరకు వాడాల్సి వస్తుంది. ధరణి శుద్ధికి ఏమాత్రం తీసిపోకుండా అదే సమాన పోషకాలతో మహతి ఎకోటెక్ వారు ఔరశుద్ధిని తయారు చేశారు. కాకపోతే ధరణి శుద్ధి లాగా కాకుండా ఔరశుద్ధి పౌడర్ రూపంలో ఉండి humic acids, fulvic acids, amino acids and micronutrients ని కలిగి ఉంటుంది. దీన్ని కూడా మీరు పొలానికి వాడుకున్నట్లయితే ధరణి శుద్ధి వల్ల కలిగే లాభాలన్నీ మిస్ అవ్వకుండా మీరు పొందొచ్చు. ఇప్పుడు మనం భూసార పెంపు కోసం, వేరు వ్యవస్థ పటిష్టం కోసం మరియు మొక్కల అధిక పూత కోసం ఏమేమి ఎరువులు వాడాలో చూసాం. చివరిగా ఇక పత్తి పంట అన్నాక దోమ, వివిధ రకాలైన పురుగులు ఎక్కువగా వస్తుంటాయి. వీటి వల్ల పంటకు చాలా నష్టాలు వాటిల్లుతాయి. ఈ సమస్యను పరిష్కరించేలా మన మహతి ఎకోటెక్ వారే చీడపీడల నివారణ కోసం నానోకేర్ సీతాఫల ఆయిల్ ను తయారు చేశారు. సీతాఫల్ ఆయిల్ అనేది పర్యావరణ అనుకూలమైనది మరియు అనేక పంటలపై వివిధ రకాల తెగుళ్లను నివారించడంలో అత్యంత ప్రభావవంతంగా పనిచేస్తుంది. సీతాఫల ఆయిల్లో ఉన్న పదార్థాల వల్ల కాండం తొలిచే పురుగులు కూడా నియంత్రించబడతాయి. కానీ సీతాఫల ఆయిల్ ను లీటర్ నీటిలో 2 మిల్లీలీటర్లు మాత్రమే కలుపుకోవాలి. కానీ గుర్తుపెట్టుకోండి, సీతాఫల ఆయిల్ మీరు పొలానికి వాడాలి అనుకున్నట్టయితే తగిన జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాల్సింది. కళ్ళు, ముక్కు, నోరు ఏవి కూడా ఓపెన్ గా ఉండకూడదు. మరియు డైరెక్ట్ గా చేతులతో కూడా సీతాఫల్ ఫెర్టిలైజర్ ని కలపడం గాని ముట్టుకోవడం కానీ చేయకూడదు. సరైన జాగ్రత్తలు తీసుకోవడం తప్పనిసరి. నానోకేర్ ను పంట ప్రారంభ దశ నుండి వాడడం వల్ల గుడ్డు దశ నుండే పురుగులను అరికట్టి పంటను ఆరోగ్యంగా పెంచుకోవచ్చు. ఇది పంటలపై దాడి చేసే అన్ని రకాల పురుగులను సమర్థవంతంగా అరికడుతుంది. నానోకేర్ తామర పురుగు, పేనుబంక, కాండం తొలుచు పురుగు, కాయతొలుచు పురుగు లాంటి కీటకాలను నశింపజేస్తుంది. రైతులు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ నానోకేర్ ను పంటలపై స్ప్రే చేసుకోవాలి. నానోకేర్ మిశ్రమాన్ని తైవాన్ పంపు లేదా పవర్ స్ప్రేయర్లతో పిచికారీ చేసుకోగలరు. కీటకనాశిని పిచికారీ చేసేటప్పుడు కళ్లలో, నోటిలో పడకుండా జాగ్రత్తలు వహించాలి. పిచికారీ చేసే సమయంలో శిరస్సుకు హెల్మెట్ ధరించాలి. పిల్లలకు, పశువులకు దూరంగా ఉంచాలి. పత్తి పంట మెరుగైన నాణ్యతతో రావాలి అంటే ఎలాంటి ఎరువులు వాడాలి, ఎంత మోతాదుల్లో వాడుకోవాలి, పంట వేయకముందే భూసారం కోసం చేయాల్సిన పనులేంటి చెప్పాం కదండి. ఇంకా ఇప్పుడు విన్నది మీరు ఆచరించి మీ పొలాల్లో పాటించడమే మిగిలింది. ఆలస్యం చేయకుండా మీ పంటలకు అవసరమైన మేము చెప్పిన ఎరువుల్ని వాడి పంటలో వచ్చే మార్పులను ప్రత్యక్షంగా చూడండి. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Dharani AgriLife ని. మీ పంటలో వచ్చే ప్రతి సమస్యకి మా దగ్గర పరిష్కారం ఉంటుంది.